అధ్యక్ష, ఈరోజు GST యాక్ట్ని అమెండ్మెంట్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ ఈరోజును బిల్ పాస్ చేయడం జరిగింది. అయితే this GST act 2025 సెప్టెంబర్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అమెండ్మెంట్ చేసిందో, 4 స్లాబ్స్గా 4% డిఫరెంట్ స్లాబ్స్లో ఉన్న దాన్ని తీసుకొచ్చి 2 స్లాబ్స్గా డివైడ్ చేయడం జరిగింది. As per the GST council ప్రకారం స్టేట్ గవర్నమెంట్స్ అన్ని వాళ్ళు అమెండ్మెంట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు అసెంబ్లీలో రెస్పెక్టబుల్ ఆనరబుల్ స్పీకర్ ఆధ్వర్యంలో ఈరోజు బిల్లుని చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే తెలంగాణ గవర్నమెంట్ మరి ఈ స్లాబ్ వలన రెవెన్యూ లాస్ జరుగుతూ ఉందని ఆనరబుల్ సీఎం గారు మరి డిప్యూటీ సీఎం గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ అనేది one of the fastest growing state in the country. ఈ స్లాబ్ వలన ఏదైతే 2 స్లాబ్ సిస్టమ్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిందో, ఈ స్లాబ్స్ వలన సుమారు 5,000 to 7,000 crores loss to the government. ఏదైతే పోయిన గవర్నమెంట్ నుంచి డెఫిసిట్లో తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో, దాంతోపాటు ఈ GST revenue loss వలన సుమారు 5,000 crores budget pressure పడుతూ ఉంది. దానివల్ల ఆనరబుల్ సీఎం గారు కూడా ఒక కమిట్మెంట్ ప్లాన్ను సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడగడం జరిగింది. 5 years commitment కావాలి, ఎందుకంటే ఏదైతే ప్రెషర్ పడుతూ ఉందో ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజల గురించి కొన్ని ప్యాకేజీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో మరి ఆ సబ్సిడీలో దాని ఇంపాక్ట్ కావాలని చెప్పేసి మరి ఆనరబుల్ సీఎం గారు మరి ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కోరడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే ఈరోజు ఎకానమీని డెవలప్ చేసుకొని రెవెన్యూని ఇంప్రూవ్ చేసుకొని GST పెరిగి మరి ఏదైతే లాస్ను కవర్ చేసుకుంటూ గ్రోత్లో పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు amendment Telangana goods and service tax act 2017 act చేయడం జరిగింది. దీనిలో మరి అధ్యక్ష, మరి this bill may call Telangana Goods and Service Tax Amendment Bill 2026. దీనిలో వివిధ సెక్షన్లను అమెండ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. సెక్షన్ 9 నుంచి సెక్షన్ 12 వరకు, దాని సెక్షన్ 35, 39 అండ్ 42 సెక్షన్. ఆ సెక్షన్లో వివిధ గూడ్స్ సంబంధించిన సప్లయర్స్ కానీ, మరి వెండర్ పేమెంట్స్ కానీ, మరి సబ్సిడీ ఇన్పుట్స్ కానీ, GST inputs కానీ, వాటన్నిటి గురించి కూడా ఈ అమెండ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. సెక్షన్ 9లో అయితే మీరు క్లియర్గా చూస్తే ప్రిన్సిపల్ యాక్ట్ దీంట్లో ఆల్కహాలిక్ లిక్కర్ హ్యూమన్ కన్జంప్షన్, అది దాని input human consumption shall be ఇన్సర్టెడ్గా manufacturing దానికి GST పెట్టడం జరిగింది. మరి సెక్షన్ ఇన్సర్షన్ 11లో notwithstanding anything contained in this act if the government is satisfied, ఏదైతే ప్రీవియస్ యాక్ట్ ఉందో దానిలో గవర్నమెంట్ సాటిస్ఫాక్షన్గా ఉండాలని చెప్పి 11Aలో పెట్టడం జరిగింది అధ్యక్ష. మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 13, దీనిలో అధ్యక్ష సెక్షన్ 13లో ప్రిన్సిపల్ యాక్ట్ ఏంటంటే ఇక్కడ by the supplier, the words by the supplier ఉంది. దాన్ని after the clause it will be change to date of issue of invoice in the receipt అని పెట్టడం జరిగింది. మరి దీనివల్ల ఏదైతే సప్లయర్ నుంచి వచ్చే GST ట్యాక్స్ని దీని అమెండ్మెంట్లో ఇన్పుట్లో ఇన్వాయిస్ బై the recipient అని పెట్టి దానివల్ల ట్యాక్స్ ఇంప్రూవ్మెంట్ గురించి మరి తెలంగాణ గవర్నమెంట్ ఈ యాక్ట్ చేయడం జరిగింది. There is another amendment for section 16. 16లో కూడా మరి ఇది రిజిస్ట్రేషన్ గురించి, ఇది registration person is cancel under section 19, ఈ సెక్షన్ 16 రావడం జరిగింది. మరి అదేవిధంగా అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 17, దీంట్లో కూడా మెషినరీ గురించి అధ్యక్ష, ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఇండస్ట్రియలైజేషన్ చేయబోతా ఉంది. చాలా ఫాస్ట్ గ్రోత్ కావాలా. ఈరోజు మెకనైజ్ వరల్డ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మరి ఇండస్ట్రీ అంతా గ్లోబలైజేషన్ జరుగుతూ ఉంది. మరి లాట్ ఆఫ్ గ్లోబల్ కంపెనీస్ ఈరోజు తెలంగాణ వైపు చూస్తూ ఉంది. మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మరి IT minister గారి ఆధ్వర్యంలో, ఇండస్ట్రియల్ మినిస్టర్ ఆధ్వర్యంలో మరి ఎస్పెషల్గా ఇండస్ట్రియల్ జోన్ని మరి మెషినరీ GST దాంట్లో ఈ సెక్షన్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 17లో అది యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగానే ఈరోజు is of business డూయింగ్కి మరి ఇండస్ట్రియల్ పీపుల్కి గ్లోబల్గా రావడానికి రేపు పొద్దున GSTలో ప్రాబ్లం కాకూడదు అని చెప్పేసి ఈ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 17ను దీన్ని మిషనరీ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే Central Act number 13 of 2017. దీనిలో అధ్యక్ష ఇక్కడ కూడా ట్యాక్స్ ఇన్వాయిసెస్, because మన తెలంగాణ పాపులేషన్లో ఈరోజు 30% of the population urbanized అయింది, 70% population is rural population అధ్యక్ష. మరి ఈ అర్బనైజేషన్ పాపులేషన్లో టుడే ఫాస్టెస్ట్ అర్బనైజేషన్ జరుగుతూ ఉంది, మైగ్రేషన్ జరుగుతూ ఉంది Hyderabad కి. మరి మనకిప్పుడు income only option to the government is to income improve చేసుకోవాలి, బడ్జెట్ డెఫినెట్లీ. మరి అది మనకున్న ఎన్విరాన్మెంటల్, మనకున్న ఆపర్చునిటీస్తోని మరి ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో డిఫరెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ, హెల్త్ కేర్ కానీ, లైఫ్ సైన్స్ కానీ, ఫార్మస్యూటికల్ కానీ, ట్యాక్స్ IT కానీ, if you look into all kind of different vertical సెగ్మెంట్స్లో ఈరోజు గ్రోత్ ఆపర్చునిటీ ఉంది కనుక ఈ సబ్స్టిట్యూషన్ ఆఫ్ సెక్షన్ 20 అధ్యక్ష, సెంట్రల్ యాక్ట్ నెంబర్ 13 ఆఫ్ 2017లో క్లియర్గా ఈ యాక్ట్లో మనం అది యాడ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు అది మీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ బిల్లు కూడా పాస్ కావడం జరుగుతుంది. మరి దాంతోపాటు సెకండ్ సెక్షన్లో ఇన్పుట్ సర్వీస్ డిస్ట్రిబ్యూటర్, ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ అనేది today world is looking for integrated tax అధ్యక్ష. When the world, because when we are looking for the international business, we are not looking for only for domestic business, we are looking for international business. When you're looking for international business, the global investors who are coming to Hyderabad to invest their ventures, they are looking for integrated tax. అది కూడా దీనిలో సెంట్రల్ యాక్ట్ నెంబర్ 13 ఆఫ్ 2017లో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. మరి input service including invoices respect of services liable to tax under subsection 3 or subsection 4 దీంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది అధ్యక్ష. మరి అదేవిధంగా సెంట్రల్ యాక్ట్ సేమ్ అంటే సెంట్రల్ యాక్ట్లో నంబర్ 13 ఆఫ్ 2017నే credit of state tax shall be distributed. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు GST అనేది స్టేట్ ట్యాక్స్ లయబిలిటీ ఉంది. మరి పారదర్శకంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ చేస్తూ ఉంటే మరి అక్కడి నుంచి మనకు ఏదైతే లయబిలిటీ క్రెడిట్ ఉందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం లేదు. దానివల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా పలుమార్లు Has met finance minister కూడా, హానరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా కలవడం జరిగింది. మరి అది కూడా ఈ సెక్షన్లో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంలోనే ఈరోజు మీకు ఈ అన్ని అమెండ్మెంట్స్ కూడా, amendments of section 21, 30, 31, 34 and 39 all are related to this ease of doing business అధ్యక్ష. మరి దానిలో సెక్షన్ 21లో మెయిన్గా మనకు ఈ ఏదైతే కాలమ్స్ ఇన్సర్ట్ చేస్తున్నారో దానిలో ఫర్దర్ ఏదైతే GST revocation of cancellation ఉందో ఆ రిజిస్ట్రేషన్ని అలైన్మెంట్ చేయడానికి ఇది అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 30 చేయడం జరిగింది అధ్యక్ష. మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 34 అధ్యక్ష. So if you look at input tax credit as it's attributable such a credit note, because lot of the entrepreneurs, today's young entrepreneurs, startup companies or the manufacturing companies, matured companies, global fortune companies, they're all looking for this input credit అధ్యక్ష. Because input credit తోని, especially if you talk about SMEs, small medium industries, వాళ్ళకి they more depend on input tax credit. మరి దానిలో భాగంగానే అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 34లో ఆ అడ్జస్ట్మెంట్ ఆఫ్ సెంట్రల్ యాక్ట్కు ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ను కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే if look at section amendment of section 38, మరి దీంట్లో ఇక్కడ కూడా ఏదైతే ఈరోజు కంప్యూటరైజేషన్ తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత everything is computer generated invoices. Because today the industries, the business are looking for the automation process. Automation ప్రాసెస్లో ఆటో జనరేటెడ్ ఇన్వాయిసెస్, ఇంతకుముందు బిఫోర్ కంప్యూటరైజేషన్, బిఫోర్ ఆటోమేషన్ మాన్యువల్గా ఇన్వాయిసెస్ జనరేట్ చేసేవాళ్ళు. మరి మాన్యువల్గా ఇన్పుట్ ఇన్వాయిసెస్ ఇండస్ట్రీ చేసుకునే వాళ్ళు అధ్యక్ష. మరి ఈరోజు మోడర్నైజేషన్లో మరి ఆటో జనరేటెడ్ ఇన్వాయిసెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. దానిలోనే ఈ సెక్షన్ అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 38 కూడా ఇది బిల్లో యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. మరి అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 39, సో ఇక్కడ అధ్యక్ష tax deduction, because this is more important point for the any organization, any business పీపుల్కి ఇది పర్టికులర్గా ఈ సబ్సెక్షన్లో కూడా యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష దీనికి. మరి అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి. Amendment of 62, 63, 65 up to 73 వరకు అధ్యక్ష. దీంట్లో అన్ని సెంట్రల్ యాక్ట్కి ఈరోజు ఈ యాక్ట్లో అమెండ్మెంట్ జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా వివిధ amendment of section 74A, very important section. ఇక్కడ అధ్యక్ష, determination of the tax not paid or short paid or erroneously refunded or input tax credit wrongly availed or utilized for any reason pertaining to financial year 2024-25 onwards. This is very, very important insertion of new section 74A. ఏదైతే మనం అమెండ్మెంట్ ఆఫ్ సెక్షన్ 74 చేస్తున్నాం అధ్యక్ష, దాంట్లో 74Aలో ఈరోజు దీనిలో ఈ ఇన్సర్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏదైతే షార్ట్ పేడ్ ఉందో, not paid ఉందో, క్రెడిట్ రాంగ్లీ అవైల్డ్ ఉందో, దాని అన్నిటి కూడా ఇక్కడ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ సొల్యూషన్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మీరు మరి ఈ ట్యాక్స్ అలాగే ఇంట్రెస్ట్ చాలా అప్పుడు చాలా మటుకి మనకు ట్యాక్స్ పేడ్ జరగదు అధ్యక్ష, GST పేడ్. దానికి స్టేట్ గవర్నమెంట్ మరి హానరబుల్ డిప్యూటీ సీఎం గారు కూడా చాలాసార్లు రివ్యూ మీటింగ్ తీసుకొని మరి GST council కూడా వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది. దాంట్లో ఈ ఏదైతే interest payable under section 50 within 60 days అని కూడా పెట్టడం జరిగింది. ఏదైతే ట్యాక్స్ పే చేయని వాళ్ళకి ఇంట్రెస్ట్తో పాటు 50 డేస్ టైం కూడా దీనిలో అమెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. అదే if you look at amendment of section 75 and amendment of section 104 and 107 అధ్యక్ష, దీంట్లో మరి any demanding penalty, interest pay చేసిన తర్వాత కూడా కొన్ని పెనాల్టీస్కి గవర్నమెంట్ నుంచి మరి GST దానికి పెనాల్టీస్ కూడా ఈ సెక్షన్లో యాడ్ చేయడం జరిగింది, అమెండ్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష. సో ఈ విధంగా insertion of new section 122B, this is important. ఈ బిల్లో ఈరోజు పెట్టిన యాక్ట్లో this is very important అధ్యక్ష. 120B, penalty for failure to comply with track and trace mechanism. ఏదైతే పెనాల్టీకి అయితే పెనాల్టీలో కూడా ఫెయిల్యూర్ ఉందో మెకానిజంకి ఈ insertion of new section 122B add చేయడం జరిగింది అధ్యక్ష. అయితే మిగతా సెక్షన్స్ కూడా ఇన్సర్షన్ జరిగింది. 71, 171, section 171 and the other one is Central Act number 28 of 2005 అధ్యక్ష. అంటే అధ్యక్ష, ఇది 2005లో ఏదైతే special economic zone for explanation 3 for the purpose of clause A, paragraph 8, the expressions special economic zone, free trade warehousing zone and domestic tariff area shall have the same meaning respectively as assigned to them in section 2 of the Special Economic Zones Act 2005. So ఇది స్పెషల్ ఎకనామిక్ జోన్స్కి ఆ రోజు 2005లో సెంట్రల్ యాక్ట్, దాన్ని కూడా ఈరోజు మనం దీనిలో యాడ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. తర్వాత no refund of tax collected.
No refund shall be made of all the tax paid or the input tax credit reversed, which would not have been so paid or not reversed had Section 8 and 42 been enforced at all material times. The Telangana Goods and Service Tax Ordinance 2025 is hereby repealed. ఈ repeal and savings అధ్యక్ష, Ordinance number 6 of 2025. So ఇది ఈరోజు యాడ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే స్టేట్మెంట్ ఆఫ్ ఆబ్జెక్షన్ రీజన్స్ అధ్యక్ష, the Goods and Service Tax Council in its meeting recommended amendments to the provisions of the Central Goods and Service Tax Act 2017. According to the Central Goods and Service Tax 2017 has been amended. The Goods and Services Tax Council Secretariat requested the states to similarly amend their respective Goods and Service Tax Acts. In the 56th GST Council meeting held on 3rd September 2025, all the states have agreed to amend their respective Goods and Service Tax Acts before 30th September 2025, and in the event of Assembly not being in session, to amend the state Goods and Service Tax Acts through promulgation of an ordinance. Accordingly, it has been decided to make suitable amendment to the Telangana Goods and Service Tax Adhyaksha Act number 23 of 2017. అధ్యక్ష, దీంతో పాటు ఈరోజు ఈ బిల్లుకు సంబంధించింది మరి తెలంగాణ గవర్నమెంట్ మనము ఈరోజు అమెండ్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి as per the 2025 56th of GST Council ఆ రోజు స్టేట్ గవర్నమెంట్స్ చేసుకోవడం జరిగింది. మరి డ్యూ టు రీజన్స్ వల్ల మనకు అసెంబ్లీ మరి ఆ టైంలో లేకపోవడం వల్ల మరి ఈరోజు మనం అసెంబ్లీ ఉంది కనుక as per the GST 56 Council ప్రకారం ఈరోజు మనము చేసుకోవడం జరిగింది. మరి దానికి అందరు కూడా సభను మరి అందరినీ కూడా ప్రత్యేకంగా ఆనరబుల్ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, సహచర శాసనసభ్యుల్ని, మరి అందరినీ కూడా, మంత్రులు కూడా అందరితో కూడా మీతో పాటు శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ఒక మంచి పరిణామం అధ్యక్ష. తెలంగాణ గవర్నమెంట్కి ఏదైతే మనం is of doing business గురించి, GST గురించి ఈరోజు ఇన్ని సెక్షన్స్ను అమెండ్మెంట్ చేసుకున్నందుకు మరి అవకాశం నాకు ఇచ్చినందుకు అధ్యక్షులందరికీ ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you. Shri Payal Shankar.
ధన్యవాదాలు అధ్యక్ష.